ఈ గ్రంథం ఆత్మ సాక్షాత్కారం వైపు ప్రయాణం, చక్కటి గ్రంథం. పరమహంస శ్రీ యోగానంద గారు వారి ఉపన్యాసాలన్నిటినీ సంకలనం చేసి యోగత సత్సంగ్ సొసైటీ వారు మనకు అందించారు. ఇందులో విశేషం, ఒక సామాన్యుడు శ్రద్ధతో సాధన చేస్తూ ఆత్మ సాక్షాత్కారాన్ని లక్ష్యంగా పెట్టుకుని జీవిస్తూ వెళ్తే ఎలా జీవించాలి, ఏ అంశాలను గుర్తించి గమనించుకుని సరిదిద్దుకోవాలి అనే విషయాలను ఉపన్యాసాల రూపంలో యోగానంద గారు ఒక ప్రాసెస్లో మెట్టు మెట్టుగా ఇటు బాహ్యం అటు అంతర్ముఖంగా ఉండే స్థితులను, వాటికి సంబంధించిన అంశాలను చాలా వివరంగా తెలియజేశారు. ప్రతి ఒక్కరికి ఇది చాలా మార్గాన్ని చూపిస్తుంది. కనుక చదవండి, లేదా ఎవరైనా చదువుతూ ఉంటే శ్రవణం చేయండి, హృదయానికి తీసుకోండి. ఖచ్చితంగా మీలో ఒక అద్భుత స్థితి, మీలో లోపల ఉన్న అద్భుత స్థితి మీకు ఎరుకకి వస్తుంది, అవగాహనకు వస్తుంది. జీవితం ఆధ్యాత్మికంగా అద్భుతంగా మారుతుంది. హరి ఓం గురుదేవ్. జై గురుదత్త, జై విఠలానంద, జై యోగానంద.